Hi friends, welcome to Desi Cook. మా అమ్మ వాళ్ళ ఇంట్లో దావత్ అయిందనమాట. అందరికీ ఇంటి దేవుడు కులదేవత అనేది ఉంటుంది కదా, అట్లా మా అమ్మ వాళ్ళకి బాలమ్మ అనమాట. ఈ బాలమ్మలో కూడా చాలా రకాలు ఉంటారు. అయితే మా అమ్మ వాళ్ళు ఎవ్రీ ఇయర్ బాలమ్మకి చేస్తారనమాట. ఫంక్షన్ లాగా చేస్తారు. ఒక 50-60 మెంబర్స్ వరకు అవుతాం అనమాట. అయితే ఈ దావత్లో ఏమేమి వండినాం ఏందనేది చూపిస్తాను. అయితే ఫస్ట్ మీకు chicken curry ఎట్లా చేయాలో చూపిస్తాను. ఇంట్లో చిన్న ఫంక్షన్స్ అయితే కదా, ఖచ్చితంగా 50-60 మెంబర్స్కి మంచి గ్రేవీతోని టేస్టీగా ఉండే chicken curry ఎట్లా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. అయితే మా ఛానల్కి మీ సపోర్ట్ కావాలి. ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దావత్ స్టైల్లో chicken curry ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ పెద్దది గ్యాస్ స్టవ్ అయితే ముట్టిస్తున్నా నేను. అంటే చికెన్ వచ్చేసి 6 కిలోలు అనమాట. అందుకనే పెద్ద స్టవ్ మీద వేసిన. ఇక దావతులు అంటే పెద్ద స్టవ్ మీద ఉండాలి కాబట్టి పెద్ద స్టవ్ పెట్టేసిన, దానికి సరిపడా బొగన కూడా పెట్టేసి కొంచెం అది ఫస్ట్ బొగన వేడి కానియాలన్నమాట. దాని తర్వాత మనకి కూరకు సరిపడా ఆయిల్ కూడా పోసుకోవాలి. నేను ఇప్పుడు ఏమేమి వండినంటే మటన్ వండిన, చికెను, బగారా రైసు, కాలు, తలకాయ, బోటి ఇవన్నీ కూడా వండిన అనమాట. కాకపోతే ఫస్ట్ చికెన్ వీడియో పెడుతున్నాను, పూర్తిగా చూసేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు మొత్తం మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫంక్షన్లలో వండేటప్పుడు మనం డ్రై గరం మసాలాలు వేయొద్దు, ఎప్పుడు కూడా పౌడర్ ఫామ్లోనే వేస్తే బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఈలోపు చికెన్ కూడా క్లీన్ చేసి రెడీగా పెట్టుకున్నాను. పక్కన ఇంకొక పొయ్యి మీద బగారా రైస్ కూడా వేసిన అనమాట. అటు అది చూసుకుంటే ఇటు chicken curry చేస్తున్నాను. ఈలోపు ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయినాయి కదా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. 2 టేబుల్ స్పూన్స్ అంతా వేసిన. ఫ్రెష్గా పట్టింది కాబట్టి ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకే కొంచెం తక్కువ వేసిన అనమాట. ఇది కూడా మంచిగా ఫ్రై కావాలి. అయితే ఇప్పుడు నేను చేస్తున్న ప్రాసెస్లో చేసిండ్రంటే మాత్రం చిన్న చిన్న ఫంక్షన్స్కి అసలు టేస్టు ప్లస్ రిచ్ గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకోవాలి. ఇట్లా ఫంక్షన్స్ అప్పుడు నేను ఏం చేస్తానంటే ఉల్లిగడ్డలు మొత్తం వంటకి సరిపడా మొత్తం కూడా ఒక్కటేసారి కట్ చేసి పెట్టుకుంటా. నాకు వండడం ఈజీ అయిపోతుంది అనమాట. అప్పుడు ఇట్లా మొత్తం వేసేసినాక ఏం వేయకుండా ఫస్ట్ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చే వరకు మనం దాన్ని ఉడికించుకోవాలి. ఆల్రెడీ మటన్ వండేసి పెట్టేసిన, అక్కడ పక్కన కనిపిస్తుంది కదా, అది మటన్ బొగనని అనమాట. అది మేకను కోస్తాం కాబట్టి అది పొద్దున్నే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చికెన్ బగారా రైస్ అయితే వంట మొత్తం అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం.
అయితే మీకు ఇక్కడ ఈ మూతల మీద పేర్లు కనిపిస్తున్నాయి కదా, కేకే అని. అది ఈ సామాన్లు అన్నీ కూడా టెంట్ హౌస్ నుంచే తెచ్చినాయి కాదు, ఇవన్నీ కూడా మా అమ్మ జమ చేసి పెట్టింది అనమాట. కేకే అంటే మా అమ్మ పేరే, కృష్ణకుమారి అనమాట ఆమె పేరు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంత సామాను ఉంటుందంటే ఒక 100 మెంబర్స్కి వచ్చిన ఫంక్షన్ చేస్తాం కదా, ఆ ఫంక్షన్ సరిపడా సామాన్లు ఉంటాయి అనమాట. బకెట్లు, టేబుల్తో సహా అన్నీ ఉంటాయి. మేము చిన్న ఫంక్షన్ అయితే బయటికి వెళ్ళి తెచ్చే అవసరమే పడదనమాట. ఇప్పుడు చికెన్ కొంచెం ఫ్రై అయింది కదా, అందులో పసుపు వేసిన, తర్వాత కారం కూడా వేసిన. కారము మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. మళ్ళీ మనం ఇలా పేస్ట్ వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది, దాన్ని చూసుకొని వేసుకోవాలి. అట్లనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసిన. అట్లనే కొంచెం గరం మసాలా లైట్గా వేసిన, అట్లనే కొంచెం ధనియాల పొడి కూడా. ఇవన్నీ కూడా ఇంట్లో పట్టి పెట్టుకున్నాయి అన్నమాట ఈ మసాలాలు అన్నీ కూడా. ఇవన్నీ వేసేసి ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేయాలి. నేను ఇప్పటివరకు ఇందులో నీళ్ళే పోయలేదు, కానీ చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయి అందులో. ఇవన్నీ కూడా వాటర్, చికెన్లో నుంచి వచ్చిన వాటర్ ఇదంతా కూడా. ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక 2-3 నిమిషాలు మళ్ళీ దీన్ని ఉడకనియాలి. ఇట్లా ఈ స్టైల్లో వండితే ఏంటంటే మనకి ముక్క కూడా ఎక్కడ ఇరగకుండా chicken curry మొత్తం అయిపోయే వరకు కూడా ముక్కకి ముక్క అట్లనే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది ఇట్లా ఉడుకుతుంది కదా, ఇందులో పెరిగేసుకోవాలన్నమాట. లైట్గా పులుపుదనం కోసం నేను హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువనే పెరిగేసిన. అట్లనే పేస్ట్, ఈ పేస్ట్ ఏంటంటే జీడిపప్పు, బ్రౌన్ ఆనియన్స్, అట్లనే పుచ్చపప్పు, ఈ మూడు కలిపి నేను పేస్ట్ చేసి వేసిన అనమాట. దీంతోనే మనకి గ్రేవీ బాగా వస్తుంది. అట్లనే టమాటా పేస్ట్, ఒక పావు కిలో టమాటాలు మిక్సీలో వేసి పేస్ట్ చేసి అవి కూడా వేసేసిన అనమాట. ఇప్పుడు మనం వాటర్ ఏం పోయొద్దు అసలు ఈ కర్రీలో, మనకి ఉన్న వాటర్తోనే కూర మొత్తం ఉడికిపోతుంది అనమాట. అప్పుడే మనకి ముక్క ఇరగకుండా వస్తుంది. ఒకసారి పేస్ట్ కూడా మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసేయాలి. మూత పెట్టేసేయాలి. ఒక 10 మినిట్స్ మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం జీడిపప్పు పేస్ట్ వేసినాం కాబట్టి అడగంటుతుంది. చూడండి, నేను నీళ్ళే పోయలేదు కానీ ఎంత గ్రేవీ వచ్చిందో దీనికి. మీరు కూడా ఖచ్చితంగా ఈసారి చిన్న ఫంక్షన్స్ అయితే మాత్రం ఇదే స్టైల్లో వండుకోండి, అందరికీ బాగా నచ్చుతుంది. మీకు చూపిస్తాను చూడండి పీస్ ఉడికిందో లేదో అని కూడా. చూడండి, ఇట్లా అనగానే ముక్క ఇరిగింది కదా, మనకు చికెన్ మొత్తం ఉడికిపోయింది. కాకపోతే నాకు గ్రేవీ ఇంకొంచెం థిక్నెస్ రావాలన్నమాట, అందుకే ఇంకొక 5 నిమిషాలు దాన్ని ఉడికిస్తాను.
ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర పుదీనా రెండు కలిపి రెడీగా పెట్టిన అనమాట, కట్ చేసుకొని అది వేసేసుకోవాలి. అయితే లాస్ట్ అండ్ ఫైనల్గా ఏమైందో మీకు చెప్తాను ఉండండి. ఇదంతా వేసేసిన తర్వాత మళ్ళీ గరం మసాలా ఇంట్లో పట్టింది హోమ్ మేడ్ గరం మసాలా స్పెషల్ ఈ chicken curry కోసం అని పట్టిన అనమాట. అది కూడా వేసేసుకున్నా. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మంటని మొత్తం సిమ్లో పెట్టేసి వదిలేసేయాలి ఒక్క 5 నిమిషాలు. అప్పుడే మనకు ఆయిల్ అనేది మొత్తం పైకి తేలుతుంది. కూర అంతా అయిపోతుంది కదా, ఇక ఫైనల్ షూట్ తీసుకుందాం అనేలోపు పూజ అవుతుంది కదా ఇంట్లో, పూజ కాడికి రమ్మని పిలిచిర్రు. నేను లాస్ట్ పూజ కాడికి పోయి వచ్చే వరకు మా వాళ్ళందరూ ఏం చేస్తారంటే లంచ్ టైం అయిపోయింది అనేసి అన్నము కూర అన్నీ తోడేసి అంత సర్వ్ చేసి భోజనాలు పెట్టేసిర్రు అనమాట. మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి, కూర ఒక సగమే ఉంటుంది ఇగోండి. కానీ లాస్ట్ అండ్ ఫైనల్ కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, రిచ్ గ్రేవీతోని మంచి సూపర్ టేస్ట్ అంటే సూపర్గా వచ్చింది అనమాట టేస్ట్. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.